Sirikonda మండల కేంద్రంలో బ్యాంకింగ్ సేవలపై ప్రతిభ హై స్కూల్ విద్యార్థులకు అవగాహన కల్పించారు. సిరికొండ మండల కేంద్రంలో గల ప్రతిభ హై స్కూల్ ఎనిమిదవ తొమ్మిదవ తరగతి విద్యార్థులు స్థానిక బ్యాంక్ ఆఫ్ బరోడాను సందర్శించి బ్యాంకింగ్ రంగంలో అందిస్తున్న విభిన్న సేవలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ సందీప్ విద్యార్థులకు bill payments, loans, deposits, locker facility, currency conversion, A T M సేవలు, పాలన విభాగం వంటి అంశాలపై విశదంగా వివరించారు. అసిస్టెంట్ మేనేజర్ వెంకట్ విద్యార్థులకు సైబర్ మోసాల నివారణ, ఉన్నత విద్యా లోన్ల ప్రాముఖ్యత గురించి వివరించారు. విద్యార్థులు ప్రత్యక్షంగా బ్యాంకులో జరిగే నగదు జమ, ఉపసంహరణ, చెక్కు వినియోగం, గోల్డ్ లోన్స్ వంటి సేవలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ప్రతిభ హై స్కూల్ కరెస్పాండెంట్ Sunkam Harish, principal Ashok, incharge Sweekruthi, teacher Akhila విద్యార్థులు పాల్గొన్నారు.
When you want you want to withdraw or you want to give anyone amount from your account, then how you will give? Because you are now six o'clock, you are outside the bank and someone comes to you and he asks money. Then how you will transfer?
Sir, why do we use vouchers?
Vouchers. Uh, vouchers అంటే one paper slip. If you want to deposit your money, then how we can know that which account you have to deposit? For that purpose, you will write your name and your account number. After that, you will go to that counter and you will deposit that amount. Starting branch manager, loan officer, gold appraiser.
ఈ వోచర్స్లో క్లియర్గా ఉంటుంది. Candidate name, account number, amount, మనం ఇచ్చే అమౌంట్ ఏమేమి ఉన్నాయి పర్టికులర్. ఇక్కడ ఈ నోట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మళ్ళీ ఇగో two two thousand notes, five hundred notes, hundred notes, fifty notes, అట్లా ఎవ్రీథింగ్ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యాంటీ వాళ్ళు ఉండు, ఇవి ఏ నోట్స్? ఇవి ఫైవ్ హండ్రెడ్ నోట్స్. ఇవి ఇక్కడ చూడండి, దీనిపైన ఉంటుంది ఆల్రెడీ. ఇక్కడ ఇగో five hundred notes, two hundred note, two thousand, hundred, two thousand, two hundred అట్లా ఎవ్రీథింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఎన్ని ఉన్నాయి? ఒక బండల్ ఎన్ని ఉంటాయి? హండ్రెడ్ ఉంటాయి. సో అట్లా two bundles. So five hundred into two hundred equal to అట్లా ఆ వన్ ల్యాక్ను ఈ ఆంటీ వాళ్ళు ఏం చేస్తారు? బ్యాంకులో డిపాజిట్ చేస్తారు. డిపాజిట్ చేసిన తర్వాత వీళ్ళ సార్ ఎక్కడో ఉంటాడు, అక్కడ డిపా తీసేసుకోవచ్చు వాళ్ళు. వాళ్ళ సార్ కానీ వాళ్ళ బాబు కానీ ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? చూస్తారా ఒకసారి మీరు వీటిని? ఆ, ఇక్కడ ఇది క్యాష్ కౌంటర్. సో ఈ ఈ క్యాష్ కౌంటర్లో ఇంకొక పెద్ద సార్ ఉంటాడు. ఆ, ఒకసారి మీరు బయటకు రండి సార్.
Hello.
పరిచయం వేసుకోండి, పరిచయం వేసుకోండి. My name is Mahesh sir.